నమస్తే అండి. నేను దర్శించుకున్న హనుమంతుడి దేవాలయాలలో కొన్ని దేవాలయాల గురించి, ముఖ్యంగా 4 దేవాలయాల గురించి నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇది మొత్తం మీరు వినండి. ఈ దేవాలయాలలో ఏ దేవాలయమైనా సరే మీరు దర్శించుకుని ఉంటే అది కూడా మీ అనుభవాలు కామెంట్ సెక్షన్లో రాయండి. లేదు వేరే వేరే ఇతర హనుమంతుడి దేవాలయాలను మీరు దర్శించుకొని ఉంటే వాటి గురించి కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాయొచ్చు. మన తెలుగు రాష్ట్రాలలో అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి. చాలా దేవాలయాలు నేను దర్శించుకున్నాను. అయితే మన తెలుగు రాష్ట్రాల దేవాలయాలు కాకుండా వేరే రాష్ట్రాలకు సంబంధించిన దేవాలయాలలో నేను దర్శించుకున్నటువంటి వాటిలో 4 దేవాలయాల గురించి నేను చెప్తాను. 4 కూడా అండి ప్రముఖమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఉన్నాయి. మొట్టమొదటిది జై శ్రీరామ్ ayodhya. ayodhya లో నేను దర్శించుకున్నటువంటి హనుమంతుడి ఆలయాలు, అబ్బో చాలా అందమైన ఆలయాలు, అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి. ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి. అయితే ఉత్తర భారతదేశంలో ఉన్న ఆలయాలు మన దక్షిణ భారతదేశపు ఆర్కిటెక్చర్ ఆ స్టైల్లో ఉండవు కాబట్టి పెద్ద పెద్ద 20 ఎకరాల దేవాలయాలు, 30 ఎకరాలు, 100 ఎకరాలు అలాంటి దేవాలయాలు ఉండవు. 2 ఎకరాలలో, 3 ఎకరాలలో కట్టినటువంటి దేవాలయాలున్నా, 1 ఎకరంలో కట్టిన దేవాలయం ఉన్నా అందమైనటువంటి దేవాలయాలు, ఆధ్యాత్మికతను పెంచి పోషించే దేవాలయాలు ఉన్నాయి. మన దగ్గర దేవాలయాలేమో బ్రహ్మాండమైన పెద్ద పెద్ద దేవాలయాలు, శ్రీరంగం కానీ, మధురై కానీ, తిరుమల కానీ, గోవిందరాజస్వామి దేవాలయం కానీ, అబ్బో తెలుసు మనకు. ayodhya లో నేను దర్శించుకున్న హనుమంతుడి దేవాలయాలలో ప్రముఖంగా నేను చెప్పాలనుకుంటున్నది hanuman gadi, hanuman garhi అంటారు, hanuman ఘరి అంటారు. డా రా అనేది రకరకాలుగా పలుకుతూ ఉంటారు. అక్కడ hanuman garhi అని చెప్పి మీరు వెతికినా మీకు దొరికిపోతుంది. ayodhya కు వెళ్ళినప్పుడు ఆ దేవాలయాన్ని hanuman garhi, hanuman garhi ఎక్కడుంది అని చెప్పి అడిగినా ఎవరైనా చూపిస్తారు. ఎందుకంటే అది సెంటర్లో ఉంటుంది. ayodhya లో దేవాలయం కొండ మీద ఉంటుంది. 76 మెట్లు ఉన్నాయి. ఆ మెట్లెక్కి ఆ దేవాలయానికి వెళ్ళాలి. ఆ మధ్య నరేంద్ర మోడీ గారు ayodhya భూమి పూజ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ముందుగా ఆయన పద్ధతి ప్రకారం అక్కడున్న సాంప్రదాయాన్ని అనుసరించి hanuman గడికి వెళ్ళి ఆ దేవాలయాన్ని దర్శించుకొని హనుమంతుణ్ణి ప్రార్థించి ఆ తర్వాత మాత్రమే నరేంద్ర మోడీ గారు వెళ్ళి ayodhya జన్మభూమికి సంబంధించిన, రామజన్మభూమికి సంబంధించిన పూజలో ఆయన పాల్గొన్నారు. చూసే ఉంటారు మీరు టీవీలో. 76 మెట్లు ఉంటాయి. నేను కూడా అండి ఆ దేవాలయం మెట్లు ఎక్కేటప్పుడు కుడివైపు ఎడంవైపు, కుడివైపు ఎడంవైపు వరుసగా షాప్స్ ఉంటాయి. తీయటి మధురమైన స్మెల్ వస్తుంటుంది మనకు మెట్లు ఎక్కుతుంటేనే. స్వీట్స్ అమ్ముతూ ఉంటారు, పాలకోవా అమ్ముతూ ఉంటారు. వాటిని తీసుకొని దేవాలయం మనం ఆ మెట్లన్నీ ఎక్కి పైకెళ్ళి హనుమంతుడికి నైవేద్యంగా మనం వాటిని సమర్పిస్తాం. అది అక్కడ జరిగేదన్నమాట. అయితే అక్కడ హనుమంతుడు అంజనాదేవి ఒళ్ళో కూర్చున్న ఒక బాల హనుమంతుడిలా మనకు దర్శనం ఇస్తాడు. ఎంతోమంది అండి, వేల మంది, లక్షల మంది యాత్రికులు ayodhya కు వచ్చే వాళ్ళందరూ ఖచ్చితంగా దర్శించుకునే దేవాలయం ఈ hanuman గడిలో ఉండేటటువంటి దేవాలయం. హనుమంతుడు శ్రీరామచంద్రుల వారికి పట్టాభిషేకం జరిగినప్పుడు, ayodhya కు వచ్చినప్పుడు, మధ్య మధ్యలో ayodhya కు వచ్చి వెళుతూ ఉన్నప్పుడు కూడా హనుమంతుడు కూర్చున్నటువంటి ప్రదేశం, హనుమంతుడు ఉండడానికి తనకు అనువుగా ఏర్పరచుకున్నటువంటి ప్రదేశం ఈ hanuman garhi, ఈ కొండ అని చెప్పి చెప్తారు. ఆయన ఆ కొండ మీద పైన ఎత్తైన ప్రదేశం మీద కూర్చొని, అది కూడా ఎక్కడుంటుంది అనుకుంటున్నారు మీరు? రామజన్మభూమికి దగ్గరలో ఉంటుంది. అది శ్రీరామచంద్రుల వారి కోటకు దగ్గరలో ఉంటుంది. కూర్చొని చూస్తూ ఉంటాడు రామచంద్రుల వారిని, రామచంద్రుల వారి కోటను కనిపెట్టుకొని రక్షిస్తూ అక్కడ కూర్చొని ఉండేవాడు అని అక్కడ ఐతిహ్యం. ఆ దేవాలయాన్ని మీరు వెళ్ళినప్పుడు కూడా మీరు దర్శించుకోండి. ఆ దేవాలయాన్ని దర్శించుకోకుండా మీరు ayodhya నుంచి వచ్చే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఆ దేవాలయాన్ని మీరు దర్శించుకుంటారు. అయితే పెద్దవాళ్ళు ఎవరైనా మేము మెట్లు ఎక్కలేమండి, 76 మెట్లు మా వల్ల కాదు అనుకునే వాళ్ళు కిందే నిలబడతారు, నమస్కారం పెట్టుకుంటారు, దండం పెట్టుకుంటారు, అంతే. ఈ దేవాలయాన్ని కట్టినప్పుడు రకరకాల వివాదాలు, కట్టిన తర్వాత రకరకాల వివాదాలు ఎన్నో మనకు చరిత్రలో కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ayodhya ప్రాంతంలో అండి రకరకాల వివాదాలు, ఒకటి కాదు. ఆ దేవాలయ ప్రాంగణంలో కూడా మనం వాళ్ళతో మాట్లాడుతున్నా మనకు తెలిసిపోతుంది, వాళ్ళు చెప్తారు ఎన్నెన్నో దేవాలయాలు ధ్వంసం అవడము, రకరకాల దేవాలయాలను ధ్వంసం చేయడానికి చాలా చాలా ప్రయత్నాలు చేయడము, ఇవన్నీ చరిత్ర మీకు తెలుసు. ఇక మళ్ళీ మనం దాంట్లోకి వెళ్ళొద్దు. కానీ ఈ దేవాలయంలో చాలామంది వెళ్ళి దర్శించుకొని కూర్చొని ప్రశాంతంగా hanuman చాలీసా చదువుకోవడం, హనుమంతుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు అవన్నీ చదువుకోవడం, పఠించడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయితే ఎక్కువ రష్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెళ్తారు, దర్శనం చేసుకుంటారు, కాసేపు కూర్చొని ఇక మళ్ళీ అక్కడి నుంచి నడుస్తూనే ఉంటారు. ఎక్కువసేపు 100 మంది 1000 మంది కూర్చోవడం మొదలెట్టారనుకోండి కష్టం అవుతుంది దేవాలయంలో. మొత్తానికి ఈ దేవాలయంలో కోవాను నైవేద్యంగా మనం సమర్పించి దాన్ని తీసుకొని మనం తింటూ ఉంటాం. ఇక రెండో దేవాలయం అలహాబాద్. అలహాబాద్ అనొద్దు, ప్రయాగరాజ్ అనాలి. మనకు చిన్నప్పటి నుంచి అలహాబాదు అలహాబాద్ అని చెప్పి అలవాటు అయింది కాబట్టి అలహాబాద్ అని చెప్పి అంటూ ఉన్నాం. prayagraj అని చెప్పి పేరు మార్చారు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి గారు వచ్చిన తర్వాత. ప్రయాగరాజ్లో ఉన్న ఒక దేవాలయం. ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే హనుమంతుడు పడుకొని ఉంటాడు. మనకు మహారాష్ట్రలోను అలాగే మధ్య 2-3 ప్రదేశాల్లో ఉన్నాయి ఈ హనుమంతుడు పడుకొని ఉన్నటువంటి దేవాలయాలు. అలహాబాద్ ప్రయాగరాజ్లో రైల్వే స్టేషన్కు దాదాపు 6 to 7 kilometers దూరంలో ఉంటుంది. ఇది కూడా సెంటర్లోనే ఉంటుంది. ప్రయాగరాజ్ అనగానే మనం గంగా యమునా సరస్వతి త్రివేణి సంగమం అక్కడికి వెళుతూ ఉంటాం. అక్కడికి వెళ్ళి వస్తున్నప్పుడు ఆ త్రోవలో మనకు ఈ హనుమంతుడి దేవాలయం కనిపిస్తుంది. హనుమంతుడు చక్కగా అండి పడుకొని ఉంటాడు. మనం ఆ దేవాలయం లోపలికి వెళ్ళిన తర్వాత మనం పైన ఉంటాము, హనుమంతుడు కింద 8 అడుగుల లోతులో హనుమంతుడు అలా పడుకొని ఉంటాడు. అక్కడ అర్చక స్వాములు వాళ్ళు కూర్చొని పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు. మనం హనుమంతుడిని పైనుంచి దర్శించుకుంటాం, పైనుంచే మనం ప్రదక్షిణ చేస్తాం, వెళ్ళిపోతాం. ఇక ఈ హనుమంతుడికి సంబంధించినటువంటి కథలు కూడా అక్కడ చాలా ప్రచారంలో ఉన్నాయి. ఉత్తర భారతదేశంలో అయితే హనుమంతుడికి సంబంధించిన కథలు అబ్బో చాలా ఉన్నాయి, ఐతిహ్యం కానీ అవన్నీ. ఒక వ్యాపారి ఆయన ఈ హనుమంతుడి విగ్రహాన్ని పడవలో తీసుకొని వస్తున్నాడట. ఒక కథ నేను చెప్తున్నది. ఆయన పడవలో తీసుకొని వస్తుంటే క్రమక్రమంగా త్రివేణి సంగమం దగ్గరికి రాగానే అది క్రమక్రమంగా పడవ బరువెక్కి బరువెక్కి బరువెక్కినట్టు అయిపోయి ఆ పడవలో ఉన్నటువంటి ఆ విగ్రహము అంత మునిగిపోయింది. మొత్తానికి ఆయన అయితే బయటపడ్డాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత గంగానది ప్రవాహాన్ని మార్చుకోవడం, వేరే మార్గం గుండా ప్రవహిస్తూ ఉండడం వల్ల ఆ సందర్భంలో ఈ హనుమంతుడి విగ్రహం మళ్ళీ తిరిగి బయటపడడం, అప్పుడు ఈ హనుమంతుడి విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించారు అనేది ఒక కథ మనకు అక్కడ వినిపిస్తూ ఉంటుంది. ఇక ప్రయాగరాజ్ వెళ్ళిన వాళ్ళందరూ అండి, త్రివేణి సంగమంలో స్నానం చేసిన వాళ్ళందరూ కూడా ఈ పడుకున్నటువంటి హనుమంతుడిని దర్శించుకొనే వెళుతూ ఉంటారు. అన్నట్టు మీరేమి ప్రత్యేకంగా పేరు పెట్టి పిలవాల్సిన అవసరం లేదు. హనుమాన్జీ టెంపుల్, హనుమాన్జీ టెంపుల్ ప్రయాగరాజ్ అంటే చెప్పేస్తుంటారు మీకు అక్కడ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు. ఇక మూడోదండి, నిజానికి నేను దీన్ని మొట్టమొదటి స్థానంలో పెట్టాలి, కానీ మూడు ఈ ఆర్డర్లో చెప్తున్నాను. సంకట్ మోచన్ hanuman మందిర్. సంకట్ మోచన్ hanuman మీద ఎన్నో పాటలు, అబ్బో ఎన్నో గాథలు ఎన్నెన్నో ఉన్నాయి, పద్యాలు ఉన్నాయి. సంకట్ మోచన్ నామ తిహారో అని చెప్పి పాటలు మీరు వినే ఉంటారు. ఉత్తర భారతదేశంలో వెళ్తే మనకు వినిపిస్తూనే ఉంటుంది. వారణాసిలో ఉన్నటువంటి దేవాలయం. ఈ దేవాలయాన్ని సంత్ తులసీదాస్ ఆయన ఉన్నప్పుడు కట్టించినటువంటి దేవాలయం. ఆయన ఉన్నప్పుడు కట్టారు ఈ దేవాలయాన్ని. సంకట్ మోచన hanuman మందిర్. hanuman చాలీసా ప్రచారం చేయడానికి కానీ, hanuman చాలీసా గురించి మాట్లాడడానికి కానీ, hanuman చాలీసా గురించి చర్చించడానికి కానీ, hanuman చాలీసాను అధ్యయనం చేయడానికి కానీ మూల స్తంభంగా ఉన్నటువంటి దేవాలయం సంకట్ మోచన్ hanuman మందిర్. సంకట్ మోచన hanuman మందిర్ గోడల మీద hanuman చాలీసా రాసి ఉంటుంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆ తర్వాత భారతదేశంలోని ఆ తర్వాత నిర్మించినటువంటి హనుమంతుడి మందిరాలలో hanuman చాలీసా రాయడము, వాటిని చెక్కడము అవన్నీ చేస్తూ వచ్చారు. తులసీదాస్, సంత్ తులసీదాస్ రామచరితమానస్ రాశాడు, రామాయణాన్ని hanuman చాలీసా రాశాడు. దానికి సంబంధించిన వీడియో కూడా మేము పెట్టాం ithihasam ఛానల్లో. hanuman చాలీసాకు సంబంధించినటువంటి పూర్తి వ్యాఖ్యానాన్ని నేను అందివ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. ithihasam ఛానల్లో వస్తుంది. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ అయ్యి ఎక్కువ మంది రెగ్యులర్గా ithihasam ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అని చెప్పి నాకు అనిపించగానే ఆ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. hanuman చాలీసా ఏమిటి, ఎందుకు చదవాలి, అందులో రహస్యాలు ఏమిటి అవన్నీ చెప్తాను. నేను కాశీ వెళ్ళినప్పుడు కూడా అండి ఈ సంకట్మోచన hanuman మందిర్ దాదాపు 2-3 సార్లు దర్శనం చేసుకున్నాను. ఇది ఎక్కడుంటుందంటే గడోలియా చౌక్ అంటాం, దశాశ్వమేధ్ ఘాట్ వెళ్ళే దారి, అక్కడ గడోలియా చౌక్ అంటాం. కాశీ విశ్వనాథుడి మందిరానికి దగ్గరగా ఉండే చౌరస్తా గడోలియా చౌక్. ఆ గడోలియా చౌక్ నుంచి బెనారస్ హిందూ యూనివర్సిటీ అటువైపు మనం వెళుతూ ఉన్నప్పుడు కుడివైపు వస్తుంది సంకట్మోచన్ hanuman మందిర్. అంటే దాదాపు బెనారస్ హిందూ యూనివర్సిటీకి దగ్గరలో ఉంటుందని చెప్పి చెప్పొచ్చు, అస్సీ ఘాట్కు దగ్గరలో ఉంటుందని చెప్పి చెప్పొచ్చు. చాలా అద్భుతమైన దేవాలయం. అక్కడ పోలీసు పోస్ట్ కూడా ఉంది. ఎందుకంటే 2006లో ఒక సంఘటన జరిగింది. 2004 నుంచి 2013 మధ్యలో మన హస్తం గుర్తు వారు మన దేశాన్ని పరిపాలించినప్పుడు చాలా చాలా చోట్ల మన పక్కనే ఉన్న దాయాది దేశం నుంచి, ఆకుపచ్చ దేశం నుంచి వచ్చినటువంటి ముష్కరులు ఏమేం చేశారో మీకు తెలుసు. ఏమేం పదార్థాలు తెచ్చారో, ఏమేం చేశారో మీ అందరికీ తెలుసు. మన హైదరాబాద్లో కూడా ఏం చేశారో, గోకుల్ చాటు ఇవన్నీ మీకు తెలుసు. అలాంటిదే ఆ దేవాలయం బయట జరిగిందనమాట. అప్పట్లో న్యూస్లో వచ్చింది, అది నేను చదివాను, గుర్తుంది నాకు. నేను వెళ్ళింది ఆ తర్వాతలేండి. పోలీస్ పోస్ట్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ కూడా అండి బేసన్ లడ్డు ప్రసాదంగా పెడుతూ ఉంటారు. ఈ హనుమంతుడి దేవాలయం లోపలికి వెళుతూ ఉంటే అండి అబ్బా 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 ఎన్ని కోతులంటే అవి మనల్ని ఏం చేయవు, అసలు మన దగ్గరికి రావు. కొన్ని చోట్లనేమో కోతులు మన దగ్గరికి మీద మీదకి వస్తుంటాయి. ఆ కోతుల నుంచి రక్షించుకోవడానికి కోతులకి ఏవో విసిరి వెళ్తూ ఉంటారు. కొండముచ్చులు ఉంటాయి. ఆ సిమిలాలో హిడింబా టెంపుల్ ఉంటుంది, కొన్ని దేవాలయాలు ఉంటాయి. కోతులు విపరీతంగా ఉంటాయి, మీదికి వస్తుంటాయి. వాటికి ఏవో మరమరాలో తినేవో విసిరి వెళ్తూ ఉంటారు. ఇక్కడ కోతులు అసలు ఏం చేయవు, ఎందుకంటే ఆ దేవాలయం ముందు ఆవరణలో అరటి పండ్లు, ఈ స్వీట్లు, ఆ తినే పదార్థాలు అవన్నీ అసలు అక్కడ వేసి ఉంటాయి. భక్తులు వచ్చిన వాళ్ళందరూ అక్కడ వేసి పెట్టి ఉంటారు. కోతుల సంఖ్య కంటే వాటికి వేయబడినటువంటి ఆహార పదార్థాల సంఖ్య ఎక్కువ ఉంటుంది. అందువల్ల మీ దగ్గరికి వచ్చి చేతుల్లోంచి లాక్కోవడం అవన్నీ ఏం చేయవు. అవి ఆనందంగా అవి కూర్చొని తింటూ ఉంటాయి అరటి పళ్ళు అవన్నీ. మనం కూడా లోపలికి వెళ్ళి దర్శించుకొని hanuman చాలీసా చదవచ్చు. అక్కడ నిరంతరం అండి ఎంతమంది వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, భక్తులు కూర్చొని hanuman చాలీసా చదివేవాళ్ళు, హనుమంతుడికి ప్రదక్షిణాలు చేసేవాళ్ళు, 40 ప్రదక్షిణాలు, 30 ప్రదక్షిణాలు, 108 ప్రదక్షిణాలు, 11 ప్రదక్షిణాలు, 5 ప్రదక్షిణాలు, ఇలా రకరకాలుగా ప్రదక్షిణాలు చేసేవాళ్ళు. hanuman చాలీసాకు సంబంధించిన పేపర్సు, పుస్తకాలు అన్నీ కూడా అక్కడ పెట్టి ఉంటాయి. తీసుకొని కూర్చొని hanuman చాలీసా చదువుతూ ఉంటారు. జపమాల తీసుకొని వెళ్ళేవాళ్ళు శ్రీరామ నామాన్ని జపం చేస్తూ ఉంటారు. ఆ టిక్ పెట్టుకోవడానికి కూడా మనకు అవి ఇస్తారు. 108 నెంబర్స్ ఉన్నటువంటి కార్డ్స్ అవన్నీ అక్కడ ఉంటాయి. తీసుకొని hanuman చాలీసా చదివేవాళ్ళు, శ్రీరాముడికి సంబంధించిన చదివేవాళ్ళు నిరంతరం అండి రామనామ స్మరణతో, హనుమంతుడి నామ స్మరణతో మారు మ్రోగిపోతూ ఉంటుంది ఆ దేవాలయం. ఓ పక్క భజన చేసేవాళ్ళు, నేను వెళ్ళినప్పుడు కూడా చూశాను, ఒక ఆయన కూర్చొని ఒక వృద్ధుడు భజన చేయిస్తున్నాడు. అందరూ చుట్టూ మూగి భజన చేస్తూ ఉన్నారు. ఆ భజనలో పాల్గొనే వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోయేవాళ్ళు, వచ్చేవాళ్ళు, ఆ ఢోలకు వాయిస్తూ చక్కగా భజన చేస్తున్నారు. సాయంత్రం పూట కాదు, మధ్యాహ్నం 11 గంటలకు ఆ సమయంలో కూడా భజన చేస్తున్నారు. ఇక తర్వాత హనుమంతుడు సంబంధించిన చదువుకునే వాళ్ళు ఒక పక్క కూర్చొని చదువుకుంటున్నారు. ఒక ఆధ్యాత్మిక అనుభూతిని అనుభవిస్తూ ఉన్నారు. సంకట్మోచన్ hanuman మందిర్. ఆ తర్వాత మన దక్షిణ భారతదేశానికి వస్తే కేరళలో, నిజానికి ఇది కేరళ తమిళనాడు బార్డర్లో ఉందని చెప్పి చెప్పాలి. సుచీంద్రం అని చెప్పి నాగర్కోయిల్ జిల్లాలో ఉంటుంది. కన్యాకుమారికి వెళ్లే దారిలో సుచీంద్రం. మనకెప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో రహస్యం అని చెప్పి టీవీ సీరియల్ వచ్చేది, ఈటీవీలో అనుకుంటాను. కొన్ని కొన్ని దేవాలయాలు ఉంటాయి, ఆ రహస్యమైన దేవాలయాల్లాగా రాత్రిపూట కనుక మీరు వెళ్ళి చూశారంటే ఇక్కడేముందో తెలియదు, అక్కడేముందో తెలియదు, అన్నీ పెద్ద పెద్ద శిల్పాలు, స్తంభాలు, రహస్యాలతో కూడినటువంటి దేవాలయాల్లాగా కొన్ని దేవాలయాలను కట్టారు. విదేశీ దండయాత్రల నుంచి కాపాడుకోవడానికి, విదేశీ దండయాత్రల నుంచి భారతదేశపు సంపదను కాపాడడానికి కేరళలో త్రివేంద్రంలో అనంత పద్మనాభస్వామి దేవాలయం కూడా అలాగే ఉంటుంది. ఈ సుచీంద్రం దేవాలయం అండి, అందులో అలంకార మంటపం అని ఒక మంటపం ఉంది. దాదాపు ఉత్తరం వైపు వస్తుంది. ఆ అలంకార మంటపాన్ని మనం అలా తిరుగుతూ అలంకార మంటపంలో నుంచి దేవాలయంలో ఒక ప్రాంతంలోకి ఇలా అడుగు పెట్టగానే ఎదురుగా 22 అడుగులతో ఉన్న హనుమంతుడి విగ్రహం మనకు దర్శనమిస్తుంది. ఏకశిల మీద చెక్కినటువంటి హనుమంతుడి విగ్రహం, శిల్పంతో చెక్కినటువంటి విగ్రహం, సిమెంట్ విగ్రహం కాదు. సరే, ఇప్పుడంటే పాపం శిల్పాలు అవన్నీ చెక్కే పరిస్థితి లేదు కాబట్టి సిమెంటుతోనూ రకరకాలుగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు పెద్ద పెద్ద హనుమంతుడి విగ్రహాలని. అప్పుడు అలా కాదు కదా, పురాతనమైన దేవాలయం ఇది. ఎంత పెద్ద హనుమంతుడి విగ్రహం అంటే ఇంకా అక్కడ వెన్నతో అభిషేకం చేస్తారు, చందనము, పంచామృతాలు, అద్భుతమైన హనుమంతుడి విగ్రహం మనం దర్శనం చేసుకోవచ్చు ఆ దేవాలయంలో. ఇంకా ఎన్నెన్నో హనుమంతుడి దేవాలయాలు ఉన్నాయి. ఇంతకుముందే నేను ayodhya గురించి చెప్పాను. ayodhya లో అయితే ఇంకా అసలు హనుమంతుడి దేవాలయాల గురించి చెప్పాలంటే ఒక్కొక్క హనుమంతుడి దేవాలయం గురించి మనం చెప్పొచ్చు, అన్ని దేవాలయాలు ఉన్నాయి. అంతేకాకుండా వారణాసిలో సంకట్మోచన hanuman మందిరే కాదు, ఇంకా చాలా హనుమంతుడి మందిరాలు ఉన్నాయి. ఇక మన తెలుగు రాష్ట్రాలలో ఎన్ని హనుమంతుడి మందిరాలు ఉన్నాయో, ఏమేమి ఉన్నాయో మీ అందరికీ తెలుసు హనుమంతుడి దేవాలయాలు. వాటిలో కూడా మీరు ఎక్కువగా దర్శించుకున్నవి, ప్రముఖమైనవి ఏమున్నాయి అని చెప్పి మీకు అనిపిస్తే అవి కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. అలాగే తిరుమలలో కూడా అండి, మనం పైకి వెళుతూ ఉన్నప్పుడు భేటీ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. ముందు ఆంజనేయ స్వామి వారితో భేటీ అయ్యి ఆ తర్వాత మనం వెళ్ళి తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవాలి. శ్రీమన్నారాయణ అవతారం, సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శ్రీనివాసుని మనం దర్శించుకునే లోపు ముందుగా మనం ఆ కొండ ఎక్కేటప్పుడే హనుమంతుడిని దర్శించుకోవాలి. సరిగ్గా ఆ ప్రదేశంలో ఉండేవారు హనుమంతుల వారు. ఒకసారి చిన్నజీయర్ స్వామి వారు ఒక ఉపన్యాసం ఇస్తుంటే నేను విన్నాను. అంతకు ముందట అంటే 1981కి ముందు ఒకటే మార్గం ఉండేదట. ఆ హనుమంతుడితో భేటీ అయితే తప్ప మనం పైకి ఎక్కలేము కొండ మీదకి, మెట్ల మార్గం గుండా వెళ్ళేటప్పుడు కానీ. ఆ హనుమంతుడిని దర్శించుకున్న తర్వాతనే అక్కడ ఆగి దర్శించుకొని అప్పుడు వెళ్ళేవాళ్ళట. 1981 తర్వాత రూట్స్ ఇంకా ఎక్కువ వేశారు, కొన్ని కొన్ని మార్చారు. ఇప్పుడు హనుమంతుడితో భేటీ అవ్వకుండా కూడా పైకెక్కే మార్గం ఒకటి తయారయ్యింది అని చెప్పి చిన్నజీయర్ స్వామి వారు అంటూ ఉంటే నేను విన్నాను. అంతేకాదు, భేటీ ఆంజనేయ స్వామి అని పిలవాలి. చాలామంది భేది భేది బేడి ఆంజనేయ స్వామి, భేది ఆంజనేయ స్వామి అని చెప్పి పేరు పెట్టారు అని, ఇక రకరకాలుగా ఏదో వ్యవహారంలో వచ్చిన మార్పుతో ఏదో చేశారు అని కూడా చిన్నజీయర్ స్వామి వారు అన్నప్పుడు విన్నాను నేను. భేటీ ఆంజనేయ స్వామి ఎక్కడ? తిరుమలలో మనం కొండ ఎక్కేటప్పుడు మనకు కనిపిస్తాడు హనుమంతుడు. ఇలా కొన్ని ప్రముఖమైనటువంటి హనుమంతుడి దేవాలయాలు ఉన్నాయి. కొన్ని చోట్లయితే హనుమంతుడు ఆయన ఉన్నప్పటికీ చాలా మౌనంగా ఉంటాడు. ఎందుకంటే నాకు కాదు పేరు రావాల్సింది, స్వామివారికి పేరు రావాలి, నా గురించి ఎందుకయ్యా మీరు ఎక్కువగా తాపత్రయపడతారు, మీరు నా దగ్గరకు వచ్చినా మళ్ళీ నేను చూపించేది స్వామివారినే అని మౌనంగా ఉంటాడట హనుమంతుడు. మహావీరుడైన హనుమంతుడు, మహాబలాఢ్యుడైన హనుమంతుడు, తనకేం తెలియదన్నట్టు ఏదో ఒక గుంపులో ఇలా కూర్చున్నట్టు మౌనంగా ఉంటాడు. కానీ స్వామివారిని రక్షిస్తూ ఉంటాడు. ఉదాహరణకు యాదాద్రి, యాదగిరి గుట్ట, హనుమంతుడు క్షేత్రపాలకుడు యాదగిరి గుట్టకు మౌనంగా ఉన్నట్టుగా అలా ఉన్నాడా లేడా అన్నట్టు అలా ఉంటాడు. అలాగే మంగళగిరి హనుమంతుడు, ఇలా ఎన్నెన్నో ఉన్నాయి హనుమంతుడి దేవాలయాలు. ఇదండి. జై శ్రీరామ్. ithihasam ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. హనుమాన్ చాలీసా గురించి కూడా మనం మాట్లాడుకుందాం.